పురి బాలోత్సవం, ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం, Bahujan Officers and Employees Federation, Bharat Bachao సంస్థలు నాలుగు సంయుక్తంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు విద్యాలయాలు, స్కూల్స్, కాలేజీల్లో విద్యార్థులకి అవగాహన చైతన్య కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి తీర్మానించడం జరిగింది. అందులో భాగంగా పంతొమ్మిదవ తేదీన ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సభలో విద్యాలయాల్లో నిర్వహించాలని కోరుతా ఉన్నాం. అన్ని విద్యాలయాల్లోనూ కూడా ఝాన్సీ లక్ష్మీబాయి చిత్రపటాలు ఉన్నాయి. మొదటి స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం ఇచ్చినటువంటి మహిళగా, తర్వాత అనేక పోరాటాల్లో మహిళల పాత్రని, స్వాతంత్ర పోరాటంలో చేసిన కృషిని విద్యార్థులకి అందరికీ తెలియజేయడం కోసం ఇరవై పంతొమ్మిదో తేదీ కార్యక్రమం. ఇరవయో తేదీన బాలల రక్షణ కోసం సంబంధించినటువంటి కార్యక్రమం. ఆడపిల్లల్ని, అబ్బాయిల్ని చదువులో రాణింపజేయాలని, వాళ్ళని అభివృద్ధి చేయాలని, వాళ్ళకి రక్షణ కలిగించాలని, వాళ్ళ మనసులు మంచిగా ఉండేలాగా అందరూ కూడా కృషి చేయాల్సినటువంటి చైతన్యాన్ని కలిగించాల్సిన అవసరం ఇరవై తేదీన చర్చనీయాంశం చేయాలని, ఇరవై ఒకటో తేదీన కూడా కొన్ని కార్యక్రమాలని నిర్వహించాలని చెప్పి కమిటీ ప్లాన్ చేసింది. ఆ రోజున సార్ సివి రామన్ వర్ధంతి, భారతదేశంలో సైన్స్ రంగంలో నోబెల్ బహుమతి పొందారు. ఈ రోజుకి సైన్స్ రంగంలో భారతదేశం అభివృద్ధి చెందాల్సిన అవసరం చాలా ఉంది. భారత రాజ్యాంగం అభివృద్ధి అనేటువంటి పేరుతోటి ఆ రోజున విద్యాలయాల్లో సభలు జరపాలని కమిటీ కోరుతూ ఉంది. అదేవిధంగా ఇరవై ఐదో తేదీన స్త్రీలపై హింసకు వ్యతిరేకంగా ఆ రోజున కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజుకి ఇళ్లలో మగవాళ్ళు ఆడవాళ్ళ పేరు పెట్టి పిలవకుండా ఏ ఓయి ఒసే ఏమే అనేటువంటి పిలిచిపోతే ఉండేటువంటి పరిస్థితి నూటికి ఎనభై మంది ఇళ్లలో కనపడుతుంది. ఈ వివక్ష దగ్గర నుంచి అన్ని రంగాల్లోనూ మహిళలు ఎదుర్కొంటున్న విషయాల మీద పిల్లలకి పెద్దలకి అవగాహన కార్యక్రమాలు ఇరవై ఐదో తేదీకి చేయాలని, ఇరవై ఐదో తేదీనే భారత రా స్కూల్స్ అన్నింటిలోనూ నిర్వహించేటువంటి ప్రేయర్లో ప్రతిజ్ఞ రాసినటువంటి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు రాసిన ప్రతిజ్ఞను భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనేటువంటి అంశాన్ని పిల్లలకి ఇరవై ఐదో తేదీన బాగా వంట పట్టించాలని, దాని అర్థాన్ని వివరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ రోజున ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు తేదీల్లో ఏలూరు పరిసరాల్లో ఉన్న అన్ని కాలేజీల్లోనూ విద్యార్థులకి రాజ్యాంగం మీద ఒక వంద ప్రశ్నలు పంపిస్తున్నాం. కావలసిన వాళ్ళు nine four nine double zero nine eight double five నైన్కి సంప్రదిస్తే ప్రశ్నావళి పంపుతాం, ప్రశ్నలు పంపుతాం. విజేతలకి సర్టిఫికేట్లు కూడా కమిటీ తరఫున అందజేయటం జరుగుతుంది. ఆ పోటీలు ఇరవై ఐదో తారీఖున నిర్వహించాలని, ఇరవై రెండు, ఇరవై మూడు నిర్వహించినా కూడా సంతోషమే. ఇరవై ఐదు కూడా నిర్వహించినట్లయితే ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ దినోత్సవం. ఆ సందర్భంగా సభలు జరిపి బహుమతులు ఇవ్వటం, రాజ్యాంగం సంబంధించిన ప్రియాంబుల్ని తెలుగులోనో ఇంగ్లీష్లోనో విద్యార్థులందరి చేత సామూహికంగా చెప్పించడం చేయాలని కోరుతున్నాం. ఇరవై ఎనిమిదవ తేదీన జ్యోతిరావు పూలే వర్ధంతి. ఆ సందర్భంగా కామన్ స్కూలు ఏర్పాటు చేసి యాభై ఆరు స్కూళ్ళు నెలకొల్పిన పూలే దంపతులు నూట డెబ్బై ఐదేళ్ల నాటి కృషి ప్రారంభించారు. ఈరోజు విద్యారంగంలో అబ్బాయిలు, అమ్మాయిలు, అన్ని కులాలు, తరగతుల వాళ్ళు చదువుకోవడానికి ఒక మంచి పునాది ఆ రోజున ఏర్పడింది. దాన్ని గుర్తు చేస్తూ ఆయన వర్ధంతి రోజున ఆయన చేసిన కృషిని తెలియజేయాలని, అదేవిధంగా ఫ్రెడరిక్ ఏంగిల్స్ జయంతి కూడా ఆ రోజు అందరూ బాగుండాలి, అప్పుడే నేను కూడా బాగుంటాననేటువంటి ఒక మహోన్నత సామ్యవాద ఆశయాన్ని అమల్లోకి రావాల్సిన అవసరాన్ని సిద్ధాంతాన్ని చెప్పారు. ముప్పయో తేదీ గురజాడ అప్పారావు గారి వర్ధంతి. దేశంను ప్రేమించమన్న అందరూ సామూహికంగా పాడి నివాళులర్పించాలని ఈ అన్ని రోజుల్లోనూ విద్యాలయాల్లో ప్రేయర్లోనో క్లాస్ రూముల్లోనో టీచర్లు, లెక్చరర్స్ పిల్లలకి ఈ విషయాలు చెప్పాలని చెప్పి మా అందరి తరపున, ఈ కమిటీల తరపున విజ్ఞప్తి చేస్తాము.